భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం కేంద్రంలోని బిజెపి ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని కోరుతూ దేశవ్యాప్త సమ్మెలో భాగంగా కొత్తగూడెం సింగరేణి ప్రధాన కార్యాలయం ఎదుట కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నిరసన ధర్నా. ఈ సందర్భంగా కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా నలభై ఐదు కోట్ల మంది మోడీ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కార్మికులు కన్నెర్ర చేస్తున్నారని, మోడీ ప్రభుత్వం రెండోసారి అధికారంలోకి వచ్చిన వెంటనే కార్మికులు పోరాడి సాధించిన నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా కుదించిందని విమర్శించారు. కార్మికులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, కార్మికులకు ఎలాంటి సౌకర్యాలు ఉండక పోగా కార్మికుల పై పెను భారం పడుతుందన్నారు. కార్మికులు జీతాలు అడిగే హక్కు, యూనియన్ ఏర్పాటు చేసుకునే హక్కు, సమ్మె హక్కు కోల్పోతారన్నారు. రైతులు ఏడాదిపాటు పోరాటం చేసి తమ హక్కులు సాధించుకున్నారని, రైతుల ఉద్యమస్ఫూర్తితో తాము తమ హక్కులను సాధించుకుంటామన్నారు. మోడీ ప్రభుత్వాన్ని గుణపాఠం చెప్పేందుకు కార్మికులు సిద్ధంగా ఉన్నారని, నేడు దేశవ్యాప్త సమ్మెలో నలభై ఐదు కోట్ల మంది కార్మికులు పాల్గొన్నారని, తక్షణమే మోడీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
మోడీ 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 జేఏసీ జేఏసీ మోడీ ప్రభుత్వము మరి రెండవసారి గెలిచిన తర్వాత మరి లేబర్ మీద విపరీతమైన ఆంక్షలు విధిస్తుంది. కార్మిక చట్టాలను రద్దు చేయటం, అదేవిధంగా కార్మిక నలభై నాలుగు చట్టాలను నాలుగు కోట్ల చేసి మరి కార్మికులను చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. దానివల్ల కార్మికులకు ఎలాంటి సౌకర్యం ఉండకపోగా అదనంగా భారం పడి వాళ్ళ జీవితాలు దుర్భరమయ్యే పరిస్థితి వచ్చింది. వాళ్ళకి ఎలాంటి రైట్ ఉండదు. చట్టాలు ఉన్నప్పుడు మన కోర్టు పోయి కూడా కొట్లాడి గెలుచుకునేవారం. ఇప్పుడు ఆ కోడ్ల వల్ల మన కోర్టులో పోయే పరిస్థితి లేదు, యూనియన్లు పెట్టుకునే పరిస్థితి లేదు, మినిమం వేజెస్ అడిగే పరిస్థితి లేదు, స్ట్రైకులు చేసే పరిస్థితి లేదు, జీతాలు పెంచే పరిస్థితి లేదు. ఈ విధంగా నాలుగు కోళ్లను తీసుకొచ్చి మరి కార్మికుల జీవితాలను దుర్భ దుర్భరం చేస్తుంది. దీన్ని వ్యతిరేకిస్తూ మరి సెంట్రల్ ట్రేడ్ యూనియన్స్ అన్ని కూడా కలిసి మరి ఒక స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం జరిగింది.
ఒక్కరోజు సమ్మె ఏదైతే ఉందో
అందరు ఇటు ఉంటే.
దేశవ్యాప్తంగా నలభై కోట్ల మంది కార్మికులు కన్నెర్ర చేశారు. కొత్తగూడెం ఏరియా విషయానికి, కార్పొరేట్ ఏరియా విషయానికి వచ్చినట్టయితే కార్మికులు స్వచ్ఛందంగా బంద్ పాటిస్తా ఉన్నారు. నలభై నాలుగు ఒక్క నిమిషం నలభై నాలుగు కార్మిక చట్టాలని నాలుగు కోడ్లుగా చేసి కార్మికుల మీద, మరి కార్మిక సంఘాల మీద, కార్మిక సంఘమే పెట్టుకోకూడదని చెప్పి ఒక ఏదైతే కోడ్ తీసుకొస్తున్నారో తీసుకువచ్చారో దాన్ని అమలు కానివ్వమని చెప్పి కార్మిక లోకం కన్నెర్ర చేసింది.